మూడవ తరగతి EVS practice bits, environmental science. First question, ఈ క్రింది వానిలో సరికానిది? Second option wrong answer. కబడ్డీలో ఆటగాళ్ళ సంఖ్య 6 ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. కబడ్డీలో ఆటగాళ్ళ సంఖ్య ఎంతంటే 7, మిగిలినవి కూడా సరైనవే. క్రికెట్లో ఆటగాళ్ళ సంఖ్య 11, అదేవిధంగా వాలీబాల్లో ఆటగాళ్ళ సంఖ్య 6, అదేవిధంగా బాస్కెట్బాల్లో ఆటగాళ్ళ సంఖ్య ఎంతంటే 5. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఇండోర్ గేమ్స్ కానిది? హాకీ అనేది ఇండోర్ గేమ్స్ కాదు, ఇది అవుట్డోర్ గేమ్ అనమాట హాకీ అనేది. చెస్సు, అష్టాచెమ్మ, వామన గుంతలు అనేవి ఇండోర్ గేమ్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అవుట్డోర్ గేమ్స్ కానిది? పులి మేక ఆట, ఇది అవుట్డోర్ గేమ్స్ కాదనమాట. మిగిలినవి కూడా అవుట్డోర్ గేమ్సే, ఫుట్బాలు, కబడ్డీ, హాకీ. ఇది ఇండోర్ గేమ్ పులి మేక ఆట అనేది. నెక్స్ట్ క్వశ్చన్, వాగల్ డ్యాన్స్ అనేది క్రింది వానిలో ఒక రకమైన దృశ్య భావ వ్యక్తీకరణ. క్రింది వానిలో తేనెటీగలు. నెక్స్ట్ క్వశ్చన్, ట్రాఫిక్ సిగ్నల్స్ సంబంధించి క్రింది వానిలో సరికానిది? పైవన్నీ కూడా సరైనవే. ఎరుపు రంగు అనేది వాహనాలకు ఆపడం కోసం, అదేవిధంగా ఆరెంజ్ రంగు అనేది ప్రయాణానికి సిద్ధం కమ్మని, అదేవిధంగా ఆకుపచ్చ రంగు అనేది వెళ్ళడం కోసం. పైవన్నీ కూడా సరైన సమాధానాలే ట్రాఫిక్ సిగ్నల్స్ సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టగొడుగు అనేది ఒక రకమైన శిలీంధ్రం. పుట్టగొడుగు అనేది ఒక రకమైన శిలీంధ్రం ఇది. నెక్స్ట్ క్వశ్చన్, పనస, బొప్పాయి, యాపిల్, కర్బూజాలో తినదగిన భాగం? ఫలం తినదగిన భాగం. నెక్స్ట్ క్వశ్చన్, అల్లం, బంగాళదుంప, చెరుకులో తినదగిన భాగం? కాండం.
నెక్స్ట్ క్వశ్చన్, క్యారెట్, బీట్రూటు, రాడిష్లో తినదగిన భాగం క్రింది వానిలో? వేరు అనేది తినదగిన భాగం క్యారెట్, బీట్రూటు, రాడిష్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఎగరలేని పక్షి? పెంగ్విన్. ఎగరలేని పక్షి ఇది పెంగ్విన్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో జంతువు దాని అరుపుకి సంబంధించి సరికానిది? పంది అనేది గాండ్రింపునిచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. పంది అనేది గుర్రు గుర్రు అంటుంది. గాండ్రింపు అనేది సింహం, పులి గాండ్రింపు అనమాట, పంది కాదు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. గొల్లబామ కీచు ధ్వని చేస్తుంది. అదేవిధంగా గుర్రం అనేది సకలించడము, ఇంకా గాడిద అనేది ఓండ్రు పెడుతుంది. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. పంది అనేది గుర్రు గుర్రు అంటుంది, ఓకేనా, గాండ్రింపు కాదు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? మార్చి 22న జరుపుకుంటారు ప్రపంచ జల దినోత్సవం. నెక్స్ట్ క్వశ్చన్, డేరా ఇల్లు గుడారాలను ఏ గుడ్డతో నిర్మిస్తారు? కాన్వాస్ గుడ్డతో నిర్మిస్తారు డేరా ఇల్లును. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. ఫోర్త్ ఆప్షన్ రాంగ్. పాములు అనేవి నీటిలో నివసిస్తాయి, ఇది రాంగ్ ఆన్సర్. పాములు అనేవి పుట్టలో నివసిస్తాయి. మిగిలినవి కూడా సరైనవే. కుందేలు అనేది బొరియల్లో నివసిస్తుంది. అదేవిధంగా సింహం అనేది గుహల్లో నివసిస్తుంది. అదేవిధంగా గుర్రం అనేది గుర్రపుశాలలో నివసిస్తుంది, స్టేబుల్లో నివసిస్తుంది గుర్రం అనేది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైనవే. కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు వాటి తోకను ఊపుతాయి. అదేవిధంగా పాములు మరియు కుక్కలు శత్రువులను గుర్తించడానికి వాటి వాసన జ్ఞానాన్ని ఉపయోగిస్తాయి. అదేవిధంగా ఏనుగులు ఘీంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతర గుంపులతో మాట్లాడతాయి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఈ కుక్కలు లా అని పడింది చూసుకోండి.
నెక్స్ట్ క్వశ్చన్, జంతువుల సమాచారాన్ని తెలియజేసే పద్ధతుల్లో సరికానిది? థర్డ్ ఆప్షన్ రాంగ్. భౌతిక భావ వ్యక్తీకరణ ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. రసాయన భావ వ్యక్తీకరణ అది. మిగిలినవి కూడా సరైనవే. జంతువులు అనేవి సమాచారాన్ని దృశ్య భావ వ్యక్తీకరణ ద్వారా, అదేవిధంగా శ్రవణ భావ వ్యక్తీకరణ ద్వారా, అదేవిధంగా స్పర్శ ద్వారా భావ వ్యక్తీకరణ చేస్తాయి. అదేవిధంగా రసాయన భావ వ్యక్తీకరణ చేస్తాయి. భౌతికని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. ఇవి third class environmental science practice bits కొన్ని ముఖ్యమైనవి. మ్యాక్సిమం టెక్స్ట్ బుక్ కవర్ చేసిన ఇంపార్టెంట్వి. Thank you.